నమస్తే, welcome to Bharat Today Telugu news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. హార్వర్డ్కు ట్రంప్ సర్కార్ షాక్, అంతర్జాతీయ విద్యార్థుల ప్రవేశంపై నిషేధం. పహల్గాం దాడి వెనుక పాక్ ఆర్మీ చీఫ్ మతతత్వం, జయశంకర్ సంచలన ఆరోపణ. ఆపరేషన్పై ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ ప్రశంసల వర్షం, ఉగ్రవాదులను ఏరివేరుస్తామని మోదీ ప్రపంచానికి చాటారన్న ధన్ఖడ్. హైదరాబాద్కు 13,954 కోట్ల రూపాయలు, త్వరలో అభివృద్ధి పనులు ప్రారంభిస్తాం, సమీక్షలో deputy CM Bhatti. Vizag steel ప్లాంట్లో అగ్ని ప్రమాదం, స్టీల్ మెల్టింగ్ స్టేషన్ 2లో చెలరేగిన మంటలు, భారీగా ఆస్తి నష్టం జరిగినట్టు అంచనా. సంచలనం రేపుతున్న నేషనల్ హెరాల్డ్ కేసు, ఈడీ ఛార్జ్షీట్లో సీఎం రేవంత్ పేరు. అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఇప్పటికీ అబద్దాలతోనే కాలం వెళ్లదీస్తున్నారు. ప్రభుత్వంపై ysrcp అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి విమర్శలు. హుస్నాబాద్లో రాత్రి కురిసిన వర్షానికి ఇళ్లలోకి, షాపుల్లోకి నీళ్లు వచ్చిన ప్రాంతాన్ని పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్ తక్షణం తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు పలు సూచనలు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రైస్ కార్డులు స్పష్టం చేసిన మంత్రి నాదెండ్ల మనోహర్. లక్నో సంచలనం, టైటాన్స్ పై 33 పరుగుల తేడాతో గెలుపు, అద్భుత శతకంతో అలరించిన మిచెల్ మార్ష్.
2 వారాల్లో ప్రభాస్ the Raja Saab teaser వెల్లడించిన నిర్మాత ఎస్కేఎన్. మళ్లీ పెరిగిన బంగారం, వెండి ధరలు. పెళ్లిళ్ల సీజన్ వేళ పైపైకి వెళుతున్న పసిడి ధరలు. రైట్గా డీటెయిల్స్ చూస్తే ప్రపంచ ప్రఖ్యాత హార్వర్డ్ యూనివర్సిటీకి డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలోని అమెరికా ప్రభుత్వం ఊహించని షాక్ ఇచ్చింది. యూనివర్సిటీలో కొత్తగా అంతర్జాతీయ విద్యార్థులు చేరకుండా నిషేధం విధిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. Student and exchange visitor programme కింద హార్వర్డ్కు ఉన్న గుర్తింపును రద్దు చేసినట్లు America department of homeland security కార్యదర్శి క్రిస్టీ నోయం ప్రకటించారు. ఈ నిర్ణయం అంతర్జాతీయ విద్యార్థుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఫెడరల్ చట్టాలను హార్వర్డ్ యూనివర్సిటీ పదే పదే ఉల్లంఘిస్తోందని, అందుకే కఠిన చర్యలు తీసుకున్నామని క్రిస్టీ నోయమో ఒక ప్రకటనలో తెలిపారు. దేశంలోని అన్ని విశ్వవిద్యాలయాలు, విద్యాసంస్థలకు ఇది ఒక హెచ్చరికగా భావించాలి. అంతర్జాతీయ విద్యార్థులను చేర్చుకోవడం అనేది ఒక సౌలభ్యం మాత్రమే, హక్కు కాదు. ఫెడరల్ చట్టాలను పాటించడంలో హార్వర్డ్ విఫలమైందన్న ఆ సౌలభ్యాన్ని రద్దు చేశామని ఆమె పేర్కొన్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో కూడా క్రిస్టో నోయం ఈ విషయంపై స్పందించారు. వైవిధ్యం, సమానత్వం, చేరిక, డైవర్సిటీ, ఈక్విటీ అండ్ ఇంక్లూజన్ కార్యక్రమాలను తొలగించాలని, అంతర్జాతీయ విద్యార్థుల భావజాల సంబంధిత అంశాలపై నిఘా పెట్టాలన్న డిమాండ్లను హార్వర్డ్ తిరస్కరించింది. దీంతో ఏప్రిల్లోనే హార్వర్డ్కు అందే $2.2 బిలియన్ ఫెడరల్ గ్రాంట్లను ప్రభుత్వం నిలిపివేసింది. ఇప్పుడు student and exchange visitor programme సర్టిఫికెట్ను కోల్పోయారని ఆమె పోస్టు చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఏప్రిల్ 22న జరిగిన ఉగ్రదాడి వెనుక పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ తీవ్ర మతతత్వ దృక్పథం ఉందని భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ ఆరోపించారు. ఆ ఉగ్రదాడికి దారితీసింది మునీర్ యొక్క మతతత్వమేనని ఆయన అన్నారు. ఈ దాడిలో ఉగ్రవాదులు మతాన్ని ప్రాతిపదికగా చేసుకుని 26 మంది అమాయక పౌరులను దారుణంగా హత్య చేశారని ఆయన గుర్తు చేశారు. కశ్మీర్ ఆర్థిక వ్యవస్థకు మూలాధారమైన పర్యాటకాన్ని దెబ్బతీయడానికి ఉద్దేశపూర్వకంగా మత ఘర్షణలు సృష్టించడానికి ఈ దాడికి పాల్పడ్డారని జయశంకర్ తెలిపారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు కూడా ఆయన మతతత్వ వైఖరిని స్పష్టం చేస్తున్నాయని ఆయన అన్నారు. తాము హిందువుల కంటే భిన్నమని మీ పిల్లలకు బోధించండి అని పాక్ పౌరులకు మునీర్ పిలుపునివ్వడం, కశ్మీర్ను పాకిస్తాన్ జీవనాడిగా అభివర్ణించడం వంటివి ఉద్రిక్తతలను మరింత పెంచాయని జయశంకర్ పేర్కొన్నారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ వ్యక్తం చేసిన అభిప్రాయాలకు ఉగ్రవాదుల చర్యలకు మధ్య స్పష్టమైన సంబంధం ఉందని ఆయన నొక్కి చెప్పారు. ఇదే సమయంలో పీఓకే భారత్లో అంతర్భాగమని, దాన్ని పాకిస్తాన్ తిరిగి అప్పగించాలని జయశంకర్ మరోసారి డిమాండ్ చేశారు. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను ఉపరాష్ట్రపతి Jagdeep Dhankhar ప్రశంసించారు. ఈ ఆపరేషన్ ద్వారా ఉగ్రవాదానికి శిక్ష తప్పదని, ఉగ్రమూకలు ఎక్కడ నక్కినా ఏరివేస్తామనే బలమైన సందేశాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పొరుగు దేశాలతో పాటు యావత్ ప్రపంచానికి ఇచ్చారని ఆయన అన్నారు. ఇప్పటి భారతదేశం ఎంతో భిన్నమైనదని, పూర్తి ఆత్మవిశ్వాసంతో ధైర్యంతో ముందుకు సాగుతోందని పేర్కొన్నారు. ఉగ్రవాదం విషయంలో ఏమాత్రం ఉపేక్షించే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. గోవా రాజ్ భవన్లోని వామన్ వృక్షకళ ఉద్యానవనంలో ఏర్పాటు చేసిన ప్రాచీన భారతీయ వైద్య నిపుణులు చరకుడు, సుశ్రుతుల కాంస్య విగ్రహాలను ఆవిష్కరించిన అనంతరం ఉపరాష్ట్రపతి వ్యాఖ్యలు చేశారు. దేశం గర్వపడేలా చేసిన మన సాయుధ బలగాలకు తాను సల్యూట్ చేస్తున్నానని అన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత సైనిక దళాలు చూపిన ప్రతిభ అమోఘమని కొనియాడారు. శత్రువుల స్థావరాలను అత్యంత ఖచ్చితత్వంతో అంచనా వేసి నిర్దేశిత లక్ష్యాలను విజయవంతంగా ఛేదించిన మన సైన్యం సత్తాను ప్రపంచ దేశాలు కూడా గుర్తించాయని వివరించారు. ఈ ఆపరేషన్ ద్వారా భారత్ తన శక్తి సామర్థ్యాలను మరోసారి నిరూపించుకుందని ఉపరాష్ట్రపతి తెలిపారు.
A proud, grateful nation stands with you. And imagine when India responded remarkably, effectively to Pakistan's terrorist misadventure at Pahalgam on April 22. You were on high alert alongside our Navy and your brethren in uniform in other services. What a precise targeting of Jaish-e-Mohammed and Lashkar-e-Taiba bases in Muridke and Bahawalpur sent a global message, a message that Prime Minister Narendra Modi gave to the entire world from the heartland of Bihar. Message: terrorism will no longer go unpunished. The punishment was exemplary. The strike was deep in the territory, beyond international border, keeping in mind our ethos to target only terrorists. What a satisfaction for everyone. High achievement of Sindoor operation. No one is asking for proof because the terrorist targeted revealed the proof to the entire global fraternity because coffins were escorted by military force of that country, by political force of that country, and by terrorists. A great achievement.
perhaps unrivaled in the annals of democratic functioning.
హైదరాబాద్ను ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దడానికి ఎన్ని నిధులైనా వెచ్చించడానికి సీఎం revanth reddy సిద్ధంగా ఉన్నారని, ఇప్పటికే పాలనాపరమైన అనుమతులు ఇచ్చిన 13,954 కోట్ల రూపాయల పనులను త్వరలో పట్టాలెక్కిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. నగరంలో 3 ప్రాంతాల్లో మెట్రో విస్తరణకు 19,579 కోట్ల రూపాయలతో కేంద్రానికి ప్రతిపాదనలు పంపినట్లు చెప్పారు. గురువారం ఆయన మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి సచివాలయంలో పాతబస్తీ అభివృద్ధిపై సమీక్ష నిర్వహించారు. 7,400 కోట్ల రూపాయలతో 20 టీఎంసీల గోదావరి జలాలను హైదరాబాద్కు తీసుకురానున్నామని తెలిపారు. యాకత్పురాలో 50 పడకల ఆసుపత్రి భవన నిర్మాణానికి కావాల్సిన స్థలానికి తక్షణమే ఎన్ఓసీ ఇవ్వాలని జీహెచ్ఎంసీ కమిషనర్ను ఆదేశించారు. కాగా నిరుద్యోగ యువత కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం పథకానికి బ్యాంకర్లు సహకరించాలని భట్టి విజ్ఞప్తి చేశారు. గురువారం రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. జూన్ 2న రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్రంలోని 5 లక్షల మంది నిరుద్యోగ యువతకు ఈ పథకం మంజూరు పత్రాలు అందించాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఈ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం 6,250 కోట్ల రూపాయలు సబ్సిడీ రూపేణా ఇవ్వనుందని తెలిపారు. స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేకుండా 20,000 కోట్ల రూపాయలకు పైగా రుణాలు ఇచ్చామని, రానున్న 4 ఏళ్లలో 1,00,000 కోట్ల రూపాయల రుణాలు ఇవ్వనున్నామని తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో ఈ ఉదయం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ప్లాంట్లోని స్టీల్ మెల్టింగ్ స్టేషన్ 2 విభాగంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో అక్కడ దట్టమైన పొగలు అలుముకున్నాయి. ప్లాంట్ వర్గాల సమాచారం ప్రకారం SMS 2లోని ఒక పైప్ లైన్ దెబ్బతినడంతో ఆయిల్ లీక్ అయి మంటలు వ్యాపించాయి. ప్రమాదాన్ని గమనించిన సిబ్బంది వెంటనే అప్రమత్తమై అగ్నిమాపక విభాగానికి సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న స్టీల్ ప్లాంట్ అగ్నిమాపక దళాలు, రెస్క్యూ టీంలు మంటలను అదుపులోకి తెచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ప్రమాద తీవ్రత, నష్టంపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
పట్టుకో ఫోన్ పట్టుకోయా.
నేషనల్ హెరాల్డ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాఖలు చేసిన ఛార్జ్షీట్లో ముఖ్యమంత్రి revanth reddy పేరును కూడా చేర్చింది. వివాదాస్పద యంగ్ ఇండియన్ సంస్థకు సీఎం revanth reddy 2019-22 మధ్య విరాళాలు ఇప్పించారని పేర్కొంది. ఈ మేరకు ఏప్రిల్ 9వ తేదీన ఢిల్లీలోని స్థానిక కోర్టులో ఈడీ అఫిడవిట్ దాఖలు చేసింది. ఈ వివరాలు తాజాగా బయటకు రాగా జాతీయ మీడియాలో కథనాలు ప్రచురితమయ్యాయి. డెక్కన్ హెరాల్డ్, ఎకనామిక్ టైమ్స్ కథనాల ప్రకారం యంగ్ ఇండియన్ అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ కు వచ్చిన విరాళాల్లో అవకతవకలు జరిగినట్టు ఈడీ పేర్కొంది. కొందరికి పదవులు, టికెట్లు ఆశ చూపి విరాళాలు సేకరించారని, మరికొందరికి రాజకీయ భవిష్యత్తు, వ్యాపారాలు దెబ్బతింటాయని భయపెట్టి విరాళాలు అందేలా చేశారని ఛార్జ్షీట్లో ఈడీ పేర్కొంది. కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, మోసాల గురించి సుదీర్ఘ విచారణతో డాటాతో సహా వైఎస్ జగన్ ప్రెస్ మీట్లో మాట్లాడారని, కానీ కూటమి నేతలు మాత్రం అభూత కల్పనలతో దుష్ప్రచారం చేయడంతోనే సరిపెడుతోందని ysrcp అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి విమర్శించారు. అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఇప్పటికే అబద్దాలతోనే కాలం వెళ్లదీస్తున్నారని ఎద్దేవా చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, andhrapradesh రాష్ట్ర ప్రతిపక్ష నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న 2.5 గంటల పాటు సుదీర్ఘంగా విత్ డేటాతో పెట్టినటువంటి press meet, point to point, pin to pin ప్రజలకు అర్థమయ్యే విధంగా అసలు ఈ 11 నెలల ఈ కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా దమనకాండ జరుగుతుంది, ఏ విధంగా అవినీతి జరుగుతుంది, ఏ విధంగా తన మనుషులకి అడ్డగోలుగా దోచిపెడతా ఉన్నారు, ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నారు, వీటన్నిటికి సంబంధించి సుదీర్ఘంగా నిన్న ప్రెస్ మీట్ జగన్మోహన్ రెడ్డి గారు విత్ డేటాతో ప్రెస్ మీట్ పెడితే, ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు అది అధికారంలో ఉండండి, ప్రతిపక్షంలో ఉండండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కూడా స్టాటిస్టిక్స్ లేకుండా మాట్లాడరు. ఇది బడ్జెట్కి సంబంధించింది కానీ, లేదంటే కాగుకు సంబంధించింది కానీ, లేదంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, ఇట్లా విత్ డేటాతోనే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు. కానీ ఈ కూటమికి సంబంధించినటువంటి నాయకులు ఏ రోజు కూడా ఏదైతే ఫ్యాక్ట్స్ చెప్పకుండా వాళ్ళు ఈనాడులో రాసింది, ఆంధ్రజ్యోతిలో రాసింది, TV5లో చెప్పింది, లేదంటే ఏబిఎన్లో చెప్పింది, ఇలాంటివన్నీ అభూత కల్పనలు. ఎందుకంటే మీకు తెలుసు, 10 లక్షల కోట్లు అన్నారు, 11 లక్షల కోట్లు అప్పు అన్నారు, 12 లక్షల కోట్లు అప్పు అన్నారు, 14 లక్షల కోట్లు అప్పు అన్నారు, ఇష్టం వచ్చినట్టుగా దుష్ప్రచారం చేశారు. కానీ ఈరోజు మళ్ళీ వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా అప్పు ఎంతంటే 6 లక్షల కోట్లు ఉందని చెప్పి ఒప్పుకున్నటువంటి పరిస్థితి. కానీ ఎక్కడ 14 లక్షల కోట్లు, ఎక్కడ 6 లక్షల కోట్లు. సో ఇలా వాళ్ళు దుష్ప్రచారం చేస్తారు. అదేవిధంగా మహిళలు 30,000 మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి, తర్వాత రంగులకు 4,000 కోట్లు, ఇలా అనేక రకాల దుష్ప్రచారాలు. సో ఇలా చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందని చెప్పి అధికారంలోకి ఏ విధంగా వచ్చారు వాళ్ళు చూసాం. సో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావటం కోసం ఏ రోజు కూడా అబద్ధాలు చెప్పాల. ఓడిపోతే ఓడిపోయాం, ప్రజల మనస్సులో చిరస్థాయిగా ఉండాలి, ఇచ్చిన మాట కోసం నిలబడాలి, చెప్పాడంటే చేస్తాడంతే అనేటటువంటి నమ్మకం ప్రజల్లో ఉండాలి, ఆ విధంగానే రాజకీయాలు చేయాలని చెప్పి రాజకీయాలు చేశాడు, ఇంకా చేస్తానే ఉన్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ జీవితంలోకి వచ్చినప్పటి నుంచి అనేక రకాల ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు, తప్పుడు కేసులు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో రాత్రి కురిసిన వర్షానికి ఇళ్లలోకి, షాపుల్లోకి నీళ్లు వచ్చిన ప్రాంతాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. జాతీయ రహదారి విస్తరణలో భాగంగా పెండింగ్ డ్రైనేజీ పనులు ఆలస్యం వల్లే రాత్రి కురిసిన వర్షానికి ఇళ్లు, షాపుల్లోకి నీళ్లు వచ్చాయని తెలిపారు. స్థానిక నాయకులు, అధికారులతో కలిసి సమస్యాత్మక ప్రాంతాల వద్ద నాళాలను, కల్వర్ట్లను పరిశీలించారు. పాత డ్రైనేజీ నాళాలు మూసుకుపోవడం, జాతీయ రహదారి పనుల్లో డ్రైనేజీ నిర్మాణాలు పూర్తి కాకపోవడంతో ఇబ్బందులు వస్తున్నాయని గుర్తించారు. డ్రైనేజీ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని జాతీయ రహదారి అధికారులను, మున్సిపల్ అధికారులను మంత్రి ఆదేశించారు. పట్టణంలో వర్షం కురిసినప్పుడు ఇబ్బందులు రాకుండా ఉండటానికి తక్షణం తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు పలు సూచనలు చేశారు. వర్షాకాలం సమీపిస్తూ ఉండటంతో పనులు వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు.
జరిగే హైవే పనుల్లో పట్టణంలో పనులను వేగవంతం చేయాలి, స్థానికులందరూ సహకరిస్తూ ఉన్న సందర్భంలో కొంత కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల కనెక్టివిటీ అంటే drain to drain water flow పోవడానికి కనెక్షన్ ఇవ్వకపోవడం వల్ల నిన్నటి వర్షాలకు హుస్నాబాద్ పట్టణంలో కొంతమంది ఇళ్లకు నీళ్లు పోయినాయి, బాధపడతా ఉన్నాం. అందుకే ఉదయాన్నే అధికారులతోటి కాంట్రాక్టర్ను తీసుకొచ్చి ప్రత్యక్షంగా ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు సాయంత్రం వరకు అన్ని కాలువల్ని ఎక్కడ కూడా వాటర్ నిలవకుండా ఉండే విధంగా ముందు త్రూ చేస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ చేయాల్సి ఉందో అవన్నీ కూడా చేస్తూ చిన్నగా భూములకు సంబంధించిన వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ చేసుకొని టౌన్లో ఎవరి ఇంట్లకు దుకాణాలకు నీళ్లు పోకుండా ఉండే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. నేను మున్సిపల్ సిబ్బందిని ఆదేశించిన ప్రతి కల్వర్టు దగ్గర ఇద్దరు మనుషులు, అదేవిధంగా రెవెన్యూ తరఫున ప్లస్ మా స్థానిక నాయకత్వం కూడా ఉండి వర్షం పడుతుందంటే వెంటనే అక్కడికి వచ్చి నీళ్లు నిలవకుండా ఉండే విధంగా వెంట వెంటనే అక్కడ జరిగేటువంటి జమ అయ్యే చెత్తను తీసేస్తూ నీళ్ల నిల్వ లేకుండా ఉండే విధంగా పట్టణ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండే చర్యలు తీసుకుంటాం. ఇదే సందర్భంలో బస్వాపూర్కు సంబంధించి కూడా అటు మొత్తం కనెక్టివిటీ లేదు, అక్కడ కూడా ఆగి అక్కడ కూడా పనులు షురువైనాయి. దాంతోపాటుగా ఈ పందిళ్ళ బ్రిడ్జ్ను కూడా వేగవంతంగా పూర్తి చేయండి, లేకపోతే వర్షాలు వచ్చి వరద వస్తే కనెక్టివిటీ బంద్ అయితే హుస్నాబాద్కు, దాన్ని కూడా చేయమని చెప్పినాం. అది కూడా పనులు షురువైనా మీరు పర్యవేక్షించవచ్చు. సో బస్వాపూర్ సమస్య కావచ్చు, పందిళ్ళ సమస్య కావచ్చు, హుస్నాబాద్ పట్టణానికి పోతారానికి సంబంధించిన సమస్య కావచ్చు, వీటన్నిటినీ వేగవంతం చేసే విధంగా ప్రతిరోజు పర్యవేక్షిస్తూ నేనే స్వయంగా అధికారులు ఆర్టీఓ గారిని, ఏసీపీ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరినాం. ఇందుకు సంబంధించి రాష్ట్ర స్థాయి ప్రిన్సిపల్ సెక్రటరీలతో కూడా మాట్లాడినాం. ఒకవేళ ఇదే విధంగా జాప్యం చేస్తే కాంట్రాక్టర్ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటాం. దానికి సంబంధించిన ప్రొవిజన్స్ ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి, వాటి అన్నింటినీ కూడా స్టడీ చేసినాం, వాళ్ళకు కూడా చెప్పినాం, చూపెట్టినాం. కాబట్టి తప్పకుండా వాళ్ళు పని చేస్తారనే విశ్వాసం ఉంది. పని చేయించుకునే విధంగా వాళ్ళతో కోఆర్డినేషన్ చేస్తా ఉన్నాం. ఇందుకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది రాకుండా కొంత లోతట్టులో ఉన్నటువంటి ప్లాట్ ఓనర్లకు కూడా.
నూతన రేషన్ కార్డుల దరఖాస్తు మరియు మార్పులు చేర్పులకు గడువు లేదు. అర్హత ఉన్నవారు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. విజయవాడ కానూరు సివిల్ సప్లై భవన్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ నూతన రేషన్ కార్డుల దరఖాస్తు మార్పులు చేర్పులకు సంబంధించి గడువు అంటూ ఏమీ లేదని, ఇది నిరంతర ప్రక్రియ అని తెలిపారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రైస్ కార్డులు అందిస్తామన్నారు. కొత్త రైస్ కార్డుల జారీలో ఎక్కడా ఎటువంటి జాప్యం లేదు. దరఖాస్తు చేసుకున్న 21 రోజుల్లోపే కొత్త కార్డులు అందరికీ ఉచితంగా ఇస్తున్నాం. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ అని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మే 7 నుంచి రైస్ కార్డులో మార్పులు చేర్పులు చేపట్టామన్నారు. గత 2 ఏళ్ల నుంచి వీటిని మార్చే అవకాశం రాలేదు అన్నారు. ఈకేవైసీ తప్పనిసరి అని కేంద్రం స్పష్టం చేసింది. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి కార్డును ఈకేవైసీ చేశాం. దేశంలో 95% ఈకేవైసీ పూర్తి చేసుకున్న ఏకైక రాష్ట్రంగా andhrapradesh అని గుర్తు చేశారు.
ఆ మూడు సర్వీసెస్ ఏంటంటే ఈకేవైసీ ద్వారా మీరు నో your eKYC status ఒకటి, రెండోది, మీ ఆధార్ సీడింగ్లో ఏమైనా కరెక్షన్ చేసుకోవాలనుకుంటే, మార్పులు చేయాలనుకుంటే మీరు చేసుకోవచ్చు. మూడోది, నేను ఇప్పుడే మీకు చెప్పినట్టు మీ రైస్ కార్డ్స్ని సరెండర్ చేయాలనుకుంటే మీరు కేవలం వాట్సాప్ ద్వారానే, మనమిత్ర యాప్ ద్వారానే మీరు సరెండర్ చేసుకోవచ్చు. ఈ మూడు సర్వీసెస్ మేము ఎనేబుల్ చేసాం. దీంతో పాటు ఈ 4 సర్వీసెస్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా మేము తీసుకెళ్తున్నాం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం మీ అందరికీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కొత్త రైస్ కార్డ్స్ కోసం అప్లికేషన్లో మాత్రం ఎక్కడ ఏమీ జాప్యం లేదు, దాంట్లో ఎక్కడ ఏవి టెక్నికల్ ఇష్యూస్ లేవు. ఈ రోజు వరకు వచ్చిన 60,791 రైస్ కార్డు అప్లికేషన్లు ఖచ్చితంగా మేము 21 రోజుల లోపే వాటిని మేము ప్రాసెస్ చేసి మేము జూన్ మాసంలో ఇవ్వబోయే కొత్త రైస్ కార్డులు, స్మార్ట్ కార్డులు ఏవైతే ఇస్తున్నామో వాటితో పాటు ఇవి కూడా మేము రెడీ చేసుకుంటాం. అందులో ఎక్కడ కూడా జాప్యం లేదు. చివరిలో మరొక్కసారి ప్రజలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇది క్లోజింగ్ డేట్ అనేది లేదు, ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ. వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో అయిపోతుందనే భావన తెచ్చుకుని మీరు హడావుడిగా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో మీరు పడుతున్న ఇబ్బందులు గమనించి మేము ఖచ్చితంగా మీకు మాటిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ సర్వీసెస్ని మరింత మెరుగుపరుచుకునే విధంగా క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా మీకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం వీలైనంత త్వరలో కేవలం వాట్సాప్ ద్వారానే మీరు ఈ సర్వీసెస్ పొందుపరుచుకునే విధంగా మా పౌర సరఫరా శాఖ నుంచి తప్పకుండా మీకు అందుబాటులో ఉండేటట్టు ఈ నిర్ణయం తీసుకుంటామని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలుపుతున్నాం.
సార్, ఈ వెహికల్స్ పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు వెహికల్స్ని ఏం చేయాలనుకుంటున్నారు?
ఈ ఎండియు వాహనాలు రద్దు చేసిన తర్వాత ఆ రోజు చాలా స్పష్టంగా వివిధ కార్పొరేషన్లు, 5 కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో SC corporation, ST corporation, BC corporation, EBC corporation మరియు Christian minority Muslim finance corporation.
Indian Premier League ప్రస్తుత సీజన్లో ప్లే ఆఫ్స్ ఆశలు ఇప్పటికే గల్లంతైన లక్నో సూపర్ జెయింట్స్ జట్టు అద్భుత ప్రదర్శనతో ఆకట్టుకుంది. పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్న గుజరాత్ టైటాన్స్ షాకిస్తూ 33 పరుగుల తేడాతో విజయం సాధించింది. గత రాత్రి జరిగిన ఈ మ్యాచ్లో లక్నో బ్యాటర్ మిచెల్ మార్ష్ 117, 64 బంతుల్లో 10 ఫోర్లు 8 సిక్సర్లు ఆకాశమే హద్దుగా చెలరేగి శతకంతో కదం తొక్కగా నికోలస్ పూరన్, మార్క్రమ్ అతడికి అండగా నిలిచారు. దీంతో లక్నో నిర్ణీత 20 ఓవర్లలో 2 వికెట్ల నష్టానికి 235 పరుగుల భారీ స్కోరు నమోదు చేసింది. అనంతరం భారీ లక్ష్య ఛేదనలో గుజరాత్ టైటాన్స్ పోరాడినప్పటికీ 9 వికెట్లకు 202 పరుగులు మాత్రమే చేయగలిగింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న లక్నోకు ఓపెనర్లు మిచెల్ మార్ష్, మార్క్రమ్ శుభారంభం అందించారు. ముఖ్యంగా మార్ష్ ఆరంభం నుంచే గుజరాత్ బౌలర్లపై విరుచుకుపడ్డారు. మార్క్రమ్ అవుట్ అయ్యాక క్రీజ్లకు వచ్చిన నికోలస్ పూరన్ మరింత వేగంగా ఆడాడు. మార్ష్ కేవలం 33 బంతుల్లో అర్ధశతకం పూర్తి చేసుకోగా 56 బంతుల్లోనే శతకాన్ని అందుకున్నాడు. భారీ లక్ష్య ఛేదనలో గుజరాత్ టైటాన్స్ కూడా దూకుడుగానే ఇన్నింగ్స్ ఆరంభించింది. సాయి సుదర్శన్ త్వరగానే వెనుదిరిగిన శుభ్మన్ గిల్, జోస్ బట్లర్ వేగంగా పరుగులు జోడించారు. ఒక దశలో 7 ఓవర్లకు 76/1తో గుజరాత్ పటిష్టంగానే కనిపించింది. అయితే గిల్, బట్లర్ స్వల్ప వ్యవధిలో అవుట్ కావడంతో జట్టు కష్టాల్లో పడింది. అనంతరం షెర్ఫేన్ రూథర్ఫోర్డ్, షారుఖ్ ఖాన్ అద్భుతంగా పోరాడారు. చివరి ఓవర్లలో గుజరాత్ వరుసగా వికెట్లు కోల్పోయి ఓటమి చెందింది. లక్నో బౌలర్లలో అరూర్క్ 3 వికెట్లతో రాణించగా part time spinner Ayush Badoni చివరి ఓవర్లో 2 వికెట్లు పడగొట్టి కేవలం 4 పరుగులు ఇచ్చాడు. ఆవేష్ ఖానా 2 వికెట్లు తీశాడు. ఈ విజయంతో లక్నో 13 మ్యాచ్ల్లో 6వ విజయాన్ని నమోదు చేయగా 13 మ్యాచ్లు గుజరాత్కు ఇది 4వ ఓటమి. పాన్ ఇండియా నటుడు ప్రభాస్ కథానాయకుడుగా నటిస్తున్న తాజా చిత్రం రాజాసాబ్. టాలీవుడ్ డైరెక్టర్ భలే భలే మగాడు why fame Maruti దర్శకత్వంలో ఈ సినిమా రాబోతూ ఉండగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రాన్ని ఏడాది చివరిలో ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు సమాచారం. అయితే ఈ మూవీ నుంచి తాజాగా ఒక అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మరో 2 వారాల్లో రాజాసాబ్ టీజర్ రాబోతుందని బేబీ నిర్మాత ఎస్కేఎన్ వెల్లడించారు. ఈ విషయాన్ని ఒక మూవీ ఈవెంట్లో ఆయన వెల్లడించారు. కాగా ఇందులో సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. హారర్ బ్యాక్ డ్రాప్ లో వస్తున్న ఈ సినిమాలో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మాళవిక మోహనన హీరోయిన్లుగా నటిస్తున్నారు. రిధి కుమార్, సంజయ్ దత్ కీలక పాత్రల్లో మెరవనున్నారు.
రాజాసాబ్ పీపుల్స్ మీడియా విశ్వప్రసాద్ గారు చాలా ఆయన బ్యానర్లోనే వన్ బిగ్గెస్ట్ బడ్జెట్ ఫిలింగా రూపొందిస్తున్నారు. అలాగే మారుతి గారు కూడా ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ చాలా మంచి అవుట్. నేను ఈరోజు వచ్చేటప్పుడే పొద్దున్నే ట్విట్టర్ ఓపెన్ చేసింటే అలాగే చూస్తున్నా, మారుతి గారి ట్వీట్ చూసింది, ఇంకా మ్యాక్స్ 2 వీక్స్ అన్నీ వచ్చేస్తాయని చెప్పారు. So all set.
భారతదేశంలో బంగారం, వెండి ధరలు ఈ రోజు కూడా భారీగా పెరిగాయి. ఈ క్రమంలో చెన్నై, ముంబై, హైదరాబాద్, కోల్కతా, ఢిల్లీ వంటి ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇదే సమయంలో అంతర్జాతీయ మార్కెట్లో కూడా బంగారం ధరలు పుంజుకున్నాయి. అమెరికన్ డాలర్, యుఎస్ ట్రెజరీ దిగుబడులు 2 వారాల కనిష్ట స్థాయికి పడిపోవడంతో బంగారాన్ని సురక్షిత ఆస్తిగా పరిగణించి ఇన్వెస్టర్లు కొనుగోలు చేస్తున్నారు. కొన్ని వారాల క్రితం భారీగా తగ్గిన ధరలు ఇప్పుడు మళ్లీ పెరగడం పట్ల సామాన్య ప్రజలు కొనుగోలు చేయాలంటేనే ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో మే 23, 2025న హైదరాబాద్, విజయవాడలో 24 క్యారెట్ బంగారం ధర 10 గ్రాములకు 490 రూపాయలు పెరిగి 97,920 రూపాయలకు చేరుకుంది. ఇదే సమయంలో 22 క్యారెట్ గోల్డ్ రేటు 10 గ్రాములకు 450 రూపాయలు వృద్ధి చెంది 89,760 రూపాయలకు చేరింది. ఈ నేపథ్యంలో దేశ రాజధాని ఢిల్లీలో 24 క్యారెట్ గోల్డ్ రేటు 10 గ్రాములకు 98,070 రూపాయలకు చేరగా 22 క్యారెట్ గోల్డ్ రేటు 10 గ్రాములకు 89,910 రూపాయలకు చేరుకుంది. వెండి ధరలు కూడా ఈ ధోరణికి కొనసాగించాయి.
ఈ క్రమంలో కిలో వెండి ధర ఢిల్లీలో 100 రూపాయలు పెరిగి 1,01,000 రూపాయలకు చేరుకుంది. మరోవైపు హైదరాబాద్, వరంగల్, విజయవాడ, తిరుపతిలో కిలో వెండి ధర 1000 రూపాయలు పెరిగి 1,12,100 రూపాయలకు చేరుకుంది. ఇక చెన్నై, కేరళ ప్రాంతాల్లో కూడా సిల్వర్ రేట్లు 1,12,100 రూపాయలుగా ఉన్నాయి. నాసిక్, నోయిడా, మైసూర్, సూరత్, నాగ్పూర్, పాట్నా, జైపూర్, ముంబై ప్రాంతాల్లో వెండి రేట్లు 1,01,000 రూపాయల స్థాయికి చేరుకున్నాయి. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. హార్వర్డ్కు ట్రంప్ సర్కార్ షాక్, అంతర్జాతీయ విద్యార్థుల ప్రవేశంపై నిషేధం. పహల్గాం దాడి వెనుక పాక్ ఆర్మీ చీఫ్ మతతత్వం, జయశంకర్ సంచలన ఆరోపణ. ఆపరేషన్పై ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ ప్రశంసల వర్షం, ఉగ్రవాదులను ఏరివేరుస్తామని మోదీ ప్రపంచానికి చాటారన్న ధన్ఖడ్. హైదరాబాద్కు 13,954 కోట్ల రూపాయలు, త్వరలో అభివృద్ధి పనులు ప్రారంభిస్తాం, సమీక్షలో deputy CM Bhatti. Vizag steel ప్లాంట్లో అగ్ని ప్రమాదం, స్టీల్ మెల్టింగ్ స్టేషన్ 2లో చెలరేగిన మంటలు, భారీగా ఆస్తి నష్టం జరిగినట్టు అంచనా. సంచలనం రేపుతున్న నేషనల్ హెరాల్డ్ కేసు, ఈడీ ఛార్జ్షీట్లో సీఎం రేవంత్ పేరు. అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఇప్పటికీ అబద్దాలతోనే కాలం వెళ్లదీస్తున్నారు. ప్రభుత్వంపై ysrcp అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి విమర్శలు. హుస్నాబాద్లో రాత్రి కురిసిన వర్షానికి ఇళ్లలోకి, షాపుల్లోకి నీళ్లు వచ్చిన ప్రాంతాన్ని పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్ తక్షణం తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు పలు సూచనలు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రైస్ కార్డులు స్పష్టం చేసిన మంత్రి నాదెండ్ల మనోహర్.
లక్నో సంచలనం టైటాన్స్ పై 33 పరుగుల తేడాతో గెలుపు. అద్భుత శతకంతో అలరించిన మిచెల్ మార్ష్. 2 వారాల్లో ప్రభాస్ the Raja Saab teaser వెల్లడించిన నిర్మాత ఎస్కేఎన్. మళ్లీ పెరిగిన బంగారం, వెండి ధరలు. పెళ్లిళ్ల సీజన్ వేళ పైపైకి వెళుతున్న పసిడి ధరలు. ఇవి ఇప్పటివరకు నబిలిసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.